ప్రాజెక్టు ప్రారంభిస్తే అది పూర్తయినప్పుడు పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అయింది అధ్యక్ష. అంటే తొమ్మిది రెట్లు తొమ్మిది రెట్లు nine times Nagarjuna Sagar project cost పెరిగింది. ఎస్ఆర్ఎస్పి నలభై టీఎం నలభై కోట్లతో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే అది పూర్తయ్యేసరికి నాలుగు వేల మూడు వందల కోట్లయింది. అంటే నూట ఏడు రెట్లు పెరిగింది అధ్యక్ష. కాళేశ్వరం డబుల్ అయితే ఇంత లొల్లి పెడుతుండ్రు, మరి ఎస్ఆర్ఎస్పి నూట ఏడు రెట్లు పెరిగింది. జూరాల డెబ్బై కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదిహేను కోట్లయింది, ఇరవై ఐదు రెట్లు పెరిగింది అధ్యక్ష. పులిచింతల ఐదు వందల అరవై ఐదు కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదహారు కోట్లకు పెరిగింది అధ్యక్ష. సింగూరు ఇరవై తొమ్మిది కోట్లతో స్టార్ట్ చేస్తే నూట అరవై తొమ్మిది కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకో విషయం కూడా ఇక్కడ గమనించాలి అధ్యక్ష, వీళ్ళేదో ఇంత ఖర్చు పెట్టినారు. ఇవాళ సింగూరు డ్యాము ఇరవై ఐదు టీఎంసీలు అధ్యక్ష. ఇరవై ఐదు టీఎంసీల సింగూరు డ్యాము ఆ రోజు నూట అరవై తొమ్మిది కోట్లకు పూర్తయింది. ఇవాళ ఇదే సింగూరు డ్యామ్ కట్టాలంటే అధ్యక్ష కనీసం నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతాయి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అంటే నేను అనేది ఏంటంటే దయచేసి మీరు గమనించాల్సింది, ప్రాజెక్టులు రేట్లు పెరిగినాయి. ఆ రోజు మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అయిన ఖర్చు యాభై నాలుగు.
టోటల్గా no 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 sir అధ్యక్ష, ఇది టోటల్గా మిస్లీడ్ చేయటం అధ్యక్ష, హౌజ్ని కానీ రాష్ట్రాన్ని కానీ టోటల్గా. ఎందుకనంటే ఉమ్మ సరే ఆ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు పిలిచినటువంటి ప్రాజెక్టులన్నీ ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టమ్ ద్వారా పిలిచారు. పెరిగినా తగ్గినా రాష్ట్రానికి సంబంధం లేదు అధ్యక్ష. నేను అందుకే చెప్పింది, కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో అగ్రిమెంట్ చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని మనం రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేసుకుంటే ఖర్చు పెరగకుండా అదే డబ్బుతో అదే కాంట్రాక్టర్ విధానంతో కట్టి మనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. కాంట్రాక్టరు కాంట్రాక్టరు మనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా చేపించుకోవడానికి అవకాశం ఉన్నదాన్ని రీడిజైన్ చేసి రీడిజైన్ చేసి లక్ష డెబ్బై నాలుగు వేల కోట్లకి ఎందుకు పెంచారు అధ్యక్ష? రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో కూడా ఈపీసీ కాంట్రాక్ట్ ఏది, దాంట్లో దాంట్లో పెంచుకోవడానికి అవకాశం లేదు. ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టంలో ధర పెరిగినా తగ్గినా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ప్రకారం ఆ దాంట్లో కట్టించి ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా హ్యాండ్ ఓవర్ చేయించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని కేవలం పద్నాలుగు వందల కోట్లతో అయ్యేదాన్ని ఎందుకు మీరు రీడిజైన్ చేసి ఇరవై మూడు వేల కోట్లు పెంచారనే కదా మేము పదే పదే అడిగేది. ఇప్పుడు నువ్వు చెప్పేది కూడా అదే, పెరిగింది పెరిగింది తర్వాత పెరుగుతుందంటే పెరగటానికి అవకాశం లేకుండా ఉన్నటువంటి ప్రాజెక్టుని కావాలని మీరే రీడిజైన్ చేసి అడ్డగోలుగా పెంచేసుకొని రాష్ట్ర ఖజానా అంతా దోపిడీ చేసి మళ్ళీ ఇంకా తగుదనమ్మా అని చెప్తారేంటండి? రాష్ట్రం అంతా బ్లేటెంట్గా చూస్తుండే, ఆడ కాళేశ్వరం ఆడ పగిలిపోయింది స్పష్టంగా కనిపిస్తూ ఉండే. ఈ రాష్ట్రమే కాదు దేశం అంతా చూస్తూనే ఉండే. ఈడ అందరు చూస్తారు, మీడియా చూస్తారు, ప్రజలు ఇంకా దాని గురించి వాదించడానికి ఏముంది అధ్యక్ష ఆ హరీష్ రావు గారికి? దాంట్లో ఇంకేమైనా మేము దాచిపెట్టింది ఏమైనా ఉందా? ఇదే కాదు, దాని పైది కూడా ఏదో ఏదో మేడిగడ్డ తర్వాత పైన ఉన్న అన్నారం అన్నారం కూడా లీక్ అవుతుందని అది కూడా చూస్తా అంటే మా వాళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు. చూపిస్తారండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ అన్నారం కూడా లీక్ అవుతుందట, అది కూడా మీరు చూస్తా అంటే అది కూడా చూపిస్తారు రాష్ట్ర ప్రజలకి. వాస్తవాలు ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఇంకా పదే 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 ఇంకా దాన్ని తప్పించుకోవటం కోసం ఇంకా ఏదో మేము మా వాళ్ళు ఏదో తప్పు మాట్లాడుతున్నారు, భ్రమలు కల్పిస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష? చేసిన తప్పులు ఒప్పుకోవటానికి. దయచేసి హరీష్ రావు గారు ఇక ముగించండి. హరీష్ రావు గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఏదో అయిపోయింది, మీరు తప్పులు చేశారు, ఇంజనీర్ లేకుండా మీరే రీడిజైన్ చేశారు, మీరే కుర్చీలు వేసి కట్టించారు, మీరే పైపులు తెచ్చారు, మీరే మోటార్లు తెచ్చారు, మీరే ఇంజన్లు బిగించారు, మొత్తం ఆ కాడికి వచ్చింది, కనపడుతుందని ఒప్పుకొని సరిచేయండి అని అడగండి, ముగించండి దయచేసి. Thank you.